అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అంటుంటారు. ఈ మాట అచ్చు గుద్దినట్టు అక్కడ కాంగ్రెస్ పార్టీకి సరిపోతుందంటే నమ్మాల్సిందే. రూలింగ్ పార్టీగా ఓ రేంజ్లో రఫాడించాల్సిన చోట కనీసం రాబోయే ఎన్నికల కోసం ఏం చేయాలో కూడా పాలుపోని స్థితిలో ఉండడం చూస్తుంటే అది నిజమే అనిపించకుండా ఉండదు. ఇంతకీ హస్తానికి ఎందుకొచ్చిందా కష్టం?
రాష్ట్రమంతా అధికారం, ఇక్కడ మాత్రం అయోమయం. జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు, అయినా అధికార పార్టీలో అంధకారం. రాష్ట్రంలో అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాలో మాత్రం అనుకున్న స్థాయిలో దూసుకుపోవడం లేదనే అభిప్రాయం సొంత కార్యకర్తల్లోనే వ్యక్తమవుతుంది. సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షాలు ఉన్న చోటైనా ఆధిపత్యం చూపే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పరిస్థితి రివర్స్లో కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గంలో హస్తం పార్టీకి ఏమాత్రం జోష్ రాలేదంటేనే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ కీలక నేతలు మౌనంగా ఉండడంతో క్యాడర్ మొత్తాన్ని అయోమయానికి గురిచేస్తోంది. కరీంనగర్ అసెంబ్లీ సెగ్మెంట్లో సుమారుగా మూడు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లున్నారు. టౌన్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన ప్రజలు భారీ సంఖ్యలోనే ఉన్నారు. అలాంటి చోట అధికార కాంగ్రెస్ కనీస కార్యక్రమాలు చేపట్టడం లేదనే టాక్ హస్తం క్యాడర్ను నిరాశ నిస్పృహల్లో ముంచేస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. ఆ తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి పురమల్ల శ్రీనివాస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారంటూ సస్పెన్షన్ వేటు వేశారు. దీంతో అప్పటి నుంచి ఇక్కడ పార్టీ కంటూ ఒక పెద్ద దిక్కు లేకుండా పోయింది. ఉన్న కొద్ది మంది నేతల మధ్య కూడా విభేదాలు తారస్థాయికి చేరుకున్నాయి. ఈ కారణంగా నడిపించే నాయకుడు లేనట్టుగా తయారైంది రూలింగ్ పార్టీ పరిస్థితి. ఉమ్మడి జిల్లా నుంచి పార్టీకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్లు కేబినెట్లో జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే వారు తమ తమ సొంత నియోజకవర్గాలకే పరిమితమవుతున్నట్టు చర్చ జరుగుతుంది. జిల్లాలో పార్టీ బలోపేతంపై పెద్దగా దృష్టి పెట్టడం లేదన్న అభిప్రాయమూ వ్యక్తమవుతుంది. అతి త్వరలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే అవకాశముందనే ప్రచారం జోరందుకున్న వేళ ఉత్తర తెలంగాణలోని అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్గా పేరున్న కరీంనగర్లో కాంగ్రెస్ పరిస్థితి సొంత క్యాడర్నే కలవరపెడుతుంది. మొత్తం అరవై ఆరు డివిజన్లు ఉన్న కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్పై జెండా ఎగరవేయాలంటే అంత ఆషామాషి కాదు. అలాంటి కీలకమైన చోట అధికార పార్టీ అంటే హడావిడి ఉండాలి. పార్టీలో టికెట్ల కోసం పోటీ ఉండాలి. ఇప్పటి నుంచే ఆశావాహుల లాబీయింగ్ మొదలవ్వాలి. కానీ హస్తం పార్టీలో అవేవీ కనిపించడం లేదు. కాంగ్రెస్తో పోలిస్తే ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్లే బలంగా కనిపిస్తుండడం హస్తం శ్రేణుల్ని మరింత నిరుత్సాహపరుస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికలతో పాటు అంతకుముందు మున్సిపల్ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్, బీజేపీ మధ్య హోరాహోరీ పోరు నడిచింది. దీంతో ఈసారి కూడా అదే పరిస్థితి ఉండేలా కనిపిస్తోంది.
కరీంనగర్ కార్పొరేషన్ను గెలిచి తీరుతామని కాంగ్రెస్ నేతలు ధైర్యంగా చెప్పలేని పరిస్థితి. ఇప్పటి వరకు పార్టీ తరపున ఒక్క కీలక సమావేశం జరగలేదు. పార్టీ పరిస్థితిపై ఒక్క రివ్యూ కూడా చేయలేదు. పేరుకు ముగ్గురు మంత్రులైనా కీలకమైన ఈ నియోజకవర్గాన్ని మాత్రం పెద్దగా పట్టించుకోవడం లేదనే ముచ్చట కాంగ్రెస్ శ్రేణుల్లో బలంగా వినిపిస్తోంది. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కరీంనగర్ కార్పొరేషన్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా చేపట్టకపోవడం పెద్ద మైనస్. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన పనులు కూడా ముందుకు వెళ్లకపోవడం మరో మైనస్. ఇవన్నీ కాంగ్రెస్ మెడకు గుదిబండలా మారేలా కనిపిస్తున్నాయి. పోనీ వలస వచ్చిన చిన్నా చితక నేతలైనా హ్యాపీగా ఉన్నారా అంటే అదీ లేదు. ప్రత్యర్థులేమో బలంగా కనిపిస్తున్నారు. బీఆర్ఎస్ తరపున మాజీ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తొడగొడుతుంటే బీజేపీ నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్ బస్తీమే సవాలంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎలా బలపడుతుందో, మున్సిపల్ ఎన్నికల్లో ఎలా ముందుకెళ్తుందో చూడాలి. పూర్వ వైభవం కోసం పరితపిస్తున్న హార్డ్కోర్ కాంగ్రెస్ ఫ్యాన్స్ కల నిజమవుతుందా, షరా మామూలుగా పార్టీ మూడో స్థానానికి పరిమితమవుతుందా అన్నది ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్.